నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు మొత్తం టైఫాయిడ్ గురించి వీడియో అండి. ఎందుకంటే టైఫాయిడ్ ఉన్నప్పుడు చాలామందికి వచ్చే డౌట్లు అండి. టైఫాయిడ్ ఉన్నప్పుడు ఏం తినకూడదు, ఏం తినొచ్చు, టైఫాయిడ్ ఎన్ని రోజులకు తగ్గుతుంది, ఇవన్నీ కూడా చాలామందికి అక్కడికి హాస్పిటల్కి వచ్చిన పేషెంట్స్కి డౌట్స్ ఉంటూనే ఉంటాయి. సో అవన్నీ క్లియర్ చేయడానికైతే నేనైతే వీడియో చేస్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా చూసిన తర్వాత లైక్ చేసి, అలాగే ఇది చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో నా పేరైతే రూపారాణి అండి. నేను ఒక ల్యాబ్ టెక్నీషియన్ని. హాస్పిటల్ అంటే మెడికల్ ఫీల్డ్లో ఉండి ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. సో ఈ వీడియో మీకు అవగాహన కోసం మట్టుకే అండి. సో టైఫాయిడ్, ఈ టైఫాయిడ్ జ్వరము ఉన్నట్టుగా మనము ఎప్పుడు డౌట్ పడాలి అంటే, మామూలుగా వైరల్ ఫీవర్ అనేది త్రీ టు ఫోర్ డేసే ఉంటుందండి. మనకి త్రీ డేస్ అంటే డోలో పారాసెటమాల్ మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోయినా వాళ్ళే తెచ్చేసుకుంటున్నారండి జనాలు. సో అట్లా మీకు త్రీ ఫోర్ డేస్లో మీకు తగ్గలేదు అంటే అప్పుడు టెస్ట్ అనేది చేయించుకోవాలి. లేదు మీ డాక్టర్ని కన్సల్ట్ అయినా కూడా వాళ్ళు త్రీ డేస్కి ఫోర్ డేస్కి మెడిసిన్స్ ఇస్తారండి. ఇచ్చిన తర్వాత కూడా మీకు తగ్గకపోతే అప్పుడు మీరు టెస్ట్ అనేది చేయించుకోవాలి. ఈ టైఫాయిడ్లో Symptoms ఎట్లా ఉంటాయంటే, ఫీవరు కంటిన్యూ కాకుండా వచ్చి పోతూ ఉంటుందండి. కొందరికి లో ఫీవరే ఉంటుంది, కొందరికి హై ఫీవర్ ఉంటుంది, కానీ తగ్గిపోతుంది వస్తుంది, చాలా నీరసంగా ఉంటుంది. అట్లాంటప్పుడు టైఫాయిడ్ ఉండొచ్చు అని మనం అనుమానించాలి. ఇప్పుడు టైఫాయిడ్ ఒకటే కాకుండా ప్రొఫైల్ మొత్తం చేస్తున్నామండి. మీకు కావాలంటే టైఫాయిడ్ ఒకటి కూడా చేయించుకోవచ్చు, ఎట్లా అడిగినా కూడా చేస్తాము మేము హాస్పిటల్లో. సో ఎవరైనా టెక్నీషియన్ అట్లాగే చేస్తారు, మీకు ఏది కావాలంటే అది. అయితే ఈ టైఫాయిడ్ టైఫాయిడ్ ఎంత ఉంటే ఉన్నట్టు అంటే ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఎప్పుడైతే ఇలా ఎయిటీ ఎయిటీ ఉందనుకోండి, ఇలా ఎయిటీ ఎయిటీ ఉంటే టైఫాయిడ్ లేనట్టండి. ఎప్పుడైతే త్రీ ట్వంటీ వన్ సిక్స్టీ అని ఉందో టైఫాయిడ్ ఉన్నట్టండి. వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ ఉన్నా టైఫాయిడ్ ఉన్నట్టు. త్రీ ట్వంటీ ఉంటే హై ఉన్నట్టు అండి, ఎక్కువగా ఉన్నట్టు. వన్ సిక్స్టీ ఉంటే కూడా టైఫాయిడ్ ఉన్నట్టే కానీ ఎక్కువగా లేనట్టు అండి. సో త్రీ ట్వంటీ అంటే చాలా ఎక్కువగా ఉన్నట్టు. ఇప్పుడు ఇట్లా టైఫాయిడ్ ఉన్న వాళ్ళు డైట్ ఎట్లా తీసుకోవాలంటే సాఫ్ట్ డైట్ తీసుకోవాలండి. అంటే తేలికపాటి, తేలికగా అరిగేటివి, తేలికగా జీర్ణం అయ్యేవండి. తేలికగా జీర్ణం అయ్యే అంటే ప్రతి ఒక్కరికి మనకు తెలుసు, అవి అవి తినాలండి. అన్నాన్ని మరీ గట్టిగా బిరుసుగా కాకుండా మెత్తగా అన్నం తినొచ్చండి. చాలామంది అడుగుతారు టైఫాయిడ్ ఉందనగానే అన్నం పెట్టొద్దా అంటారండి. అన్నం పెట్టొచ్చు, మరి బిరుసుగా కాకుండా మెత్తగా తొందరగా అరిగేటట్టుగా మనం చేసుకోవాలి. ఎక్కువగా లిక్విడ్స్ ఇవ్వాలి, అంటే పళ్ళ రసాలు ఇవ్వచ్చు, కొబ్బరి బొండా నీళ్ళు ఇవ్వచ్చు. సాఫ్ట్ డైట్ ఇవ్వడానికే ఎక్కువ ప్రయత్నించాలి. ఈ అన్నంలో కూడా సాంబారు, పప్పుచారు, టమాటా చారు ఇట్లాంటివి పెడుతూ ఉండాలి. కూరగాయలు అయితే అసలు వేంపి పెట్టొద్దండి, వేపుళ్ళు ఫ్రైలో అస్సలు పెట్టొద్దు. మనం మామూలుగా ఉడికించుకుంటాం కదా, అట్లా ఉడికించుకునే పెట్టుకోవాలి. ఇంకా పాలు తాగించారు అనుకోండి, పాలు పచ్చిపాలు కాకుండా కాచి కాచినవి మట్టుకే తాగించండి.
నాకు తెలిసింది మీకు అవగాహన కల్పించడానికి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నా అండి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరి తినకూడనివి ఏంటివి అంటే, తినకూడనివి నాన్ వెజ్ అస్సలు తినొద్దండి. వేపుళ్ళు, మసాలాలు, అసలు మసాలా ఫుడ్ అస్సలు పెట్టొద్దు. ఏదైతే మనకు అరగదో అవి అస్సలు పెట్టొద్దండి. మనకి చాలామంది తెలుసు కదా, ఇంట్లో బిర్యానీలు చేస్తుంటాము, మసాలాలు వేసి కూరలు చేస్తుంటాము, ఫ్రైలు చేస్తుంటాము, అవి అసలు పెట్టొద్దు. నాన్ వెజ్ అసలు పెట్టొద్దు. ఇంకా ఏంటి అంటే, ఈ టైఫాయిడ్ ఎన్ని రోజులు ఉంటుంది? మామూలుగా నేను చాలామందికి బ్లడ్ టెస్ట్ చేస్తూనే ఉంటాను అండి. టైఫాయిడ్ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి పాజిటివ్ వస్తే వాళ్ళు మళ్ళీ ఒక వన్ వీకే మాకు డాక్టర్ మెడిసిన్ రాసిండ్రు, అయిపోయినాయి, ఫైవ్ డేస్కే రాసిండ్రు, తగ్గిందా లేదా టెస్ట్ చేయమని వస్తూ ఉంటారండి. మామూలుగా ఫైవ్ డేస్లో తగ్గిపోదండి. మీకు ఫీవర్ తగ్గుతుంది, పైకి ఏ లక్షణాలు ఉండకపోయినా కూడా మనకి వన్ మంత్ వరకు అయితే బాడీలో ఉంటుంది. సో అందుకనే మీరు మళ్ళీ తగ్గిందా లేదా అని టెస్ట్ అప్పుడు చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. కావాలంటే వన్ మంత్ తర్వాత చేయించుకోండి. ఇంకా ఎంత సాఫ్ట్ డైట్ తీసుకుంటే, లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటే మనకి అంత తొందరగా తగ్గుతుందండి టైఫాయిడ్. స్పైసీ ఫుడ్ అసలు పెట్టొద్దండి. ఓ ఇంతే అండి. నేనైతే మీకు అన్నీ చెప్పి నేను అనుకుంటున్నా. ఇంకా నేను ఏమైనా మర్చిపోయి మీకు చెప్పకపోతే మీరు కామెంట్ చేయండి, తప్పకుండా కూడా రిప్లై ఇస్తాను.